మూడు.
అరే మామ, మా ఆయకి పెన్షన్ వచ్చిందిరా. ఆ పెన్షన్ పైసలు నువ్వు ఎట్లా వేసి తీసుకోవాలరా?
ఓకేరా.
నువ్వు తీసుకున్నావు ఒక మంచి ప్లాన్ వేసి, నువ్వు ఎంత ఆగుతా చెప్తారా?
నీ యొక్క రెడీ, నువ్వైతే ముందు పో, నేను ప్లాన్ చేసుకొని వచ్చేస్తా, ఓకేనా? సరే పో.
ఎట్లా వేసి పైసలు తీసుకోవాలా?
నాలుగు, ఐదు.
అరే గంగాధర్, హాయ్ గంగాధర్ ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
అరే నువ్వు 5 రోజుల నుంచి వార్తలు చూస్తలేవా?
ఏమైందిరా, నేను చూస్తేలే.
అరే ఒక్క మనమడు ఉన్నోడికి నానమ్మ పేనిండి ఐరన్ చేసి వెళ్ళిందిరా.
అది ఎప్పుడు వెళ్ళిందిరా?
ఇంతకు ముందే వెళ్ళింది, 5 రోజులాయా.
ఏ తెలియదు నాకు.
తెలియదా నీకు?
నాకు వాళ్ళు చెప్పలేరురా మరి.
ఆహా, అట్లా ఎప్పుడు లేదు, అట్లా చెప్పిన నానమ్మలకు నోరు పడిపోయిందట, అందుకనే ఓళ్ళు ఓళ్ళు ఇంటికి చెప్పకచ్చిర్రు.
పేరిండా అంటున్నావు, 500 అయిపోతుందారా?
అరే పేరిండి ఐరం అంతలా అయిపోదు, 2000 పడుతుంది. పేరిండి ఐరం పూజ సామాన్ వస్తుంది, పూజ సామాన్.
2000 ఆరా వేరే నాయరంకు.
మరి పూజ సామాన్, పూజ సామాన్ కాబడుతుంది. ఆ పూజ సామాన్ తీసుకొని పాతురు బడికాడ దించుకోబడుతుంది. పాతురు బడికనే కదా. ఆ పూజ సామాన్ ఆయారం తీసుకుపోయి పాతురు బడికాడ దించుకొని రాబడుతుంది.
అట్లా దించుకోకపోతే ఏమవుతుందిరా?
అట్లా దించుకోకుంటే మనమడికి దోషం వస్తుంది.
ఏం దోషం రా?
ఏం దోషం అని చెప్పరు? నీ మనమడికి అప్పటికప్పటిని పీడిసాచి కింద పడిపోతాడు.
నా మనమడు పిడిచి వచ్చిన తాళాల గుర్తుదేంది? నా మనమడు పిడిచి వచ్చిన తాళాల గుర్తుదేంది?
ఓ తాళ్ళ గుర్తు కాదు పెట్టాల్సింది, ఆ పైసలు కట్టి పెట్టు, పైసలు కట్టి పెట్టు, తక్కువ అవుతుంది అన్నాడు. ఆయన ఒక్కొచ్చుకున్నాడు బడి దగ్గర దించుకున్నాడు.
ఆన్నే ఆన్నే ఫస్ట్.
ఓకే, ఎట్లుంటుంది మన ప్లాను? ఎట్లా ఎట్లా ఉంటుంది మరి?
ఏ కిరాక్ నంబర్ నీ ప్లాన్ కానీ పైసలు ఏ తీసుకుందాం బా.
ఫుల్ ఫుల్ తీసుకో, ఫుల్ ఫుల్ తీసుకో, చలో.
నీకేం చేసినాడు తర్వాత ఫుల్ డిచ్ డిచ్ అయిపోవాలా మనం ఎలా.
తాగి డిచ్చేయాలా చలో.